మీడియా మిత్రులకు నమస్కారం. మీ అందరికీ తెలుసు, భారతదేశ చరిత్రలో మొట్టమొదటిసారిగా telangana ప్రభుత్వం కులగణన సర్వే, క్యాస్ట్ సర్వే మొదలుపెట్టించి దాన్ని కంప్లీట్ చేసిన ఒక చరిత్ర సృష్టించిన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ఆయన క్యాబినెట్, దానికి సూచనలు ఇచ్చిన Rahul Gandhi గారి సూచన మీద ఈ సర్వే కంప్లీట్ చేసినారు. భారతదేశం మనకు స్వతంత్రం వచ్చినాక ఇదే మొదటిసారిగా. దాని మీద ఆ సర్వే వచ్చినాక వెనుకబడిన తరగతిలో ఇంత మంచి సర్వేకు లక్షల కుటుంబాల దగ్గర వెళ్ళి పర్సనల్ 1-to-1 survey చేసుకొచ్చినది దాఖలా భారతదేశ చరిత్రలో ఎక్కడ లేదు. దాని మీద భారతీయ జనతా పార్టీ సంజయ్ గారు కేంద్ర మంత్రి కానీ, కిషన్ రెడ్డి కేంద్ర మంత్రి కానీ, లక్ష్మణ్ గారు, వాళ్ళందరూ కూడా భారతీయ జనతా పార్టీ మాట్లాడుతూ బీసీలకు అన్యాయం జరిగింది, బీసీ కోటాలో ముస్లింలు కల్పించినారు, ఇది ఎక్కడ కూడా చరిత్రలో లేదు. 46% బీసీలు, అందులో 10.08 ముస్లిమ్స్, అంటే 56% బీసీలని చూపించినారు మైనారిటీస్ను కలుపుకొని. ఇది బీసీలకు అన్యాయం జరుగుతుంది అని చెప్పినారు. వేరే ఒక లేమ్యాన్ ఏం చదువు రానోడు చెప్తే చాలా అతనికి తెలియదు కదా పాపం అనొచ్చు. కేంద్రంలో ఒక ఇంపార్టెంట్ పదవులో ఉంటూ పెద్దలు కిషన్ రెడ్డి కానీ, బండి సంజయ్ కానీ, లేకుంటే ప్రొఫెసర్ లక్ష్మణ్ అలాంటి వ్యక్తులు ఇలాంటి మాట్లాడి బీసీల మధ్యలో ఒక చిచ్చు పెడుతున్నారు. ఇది కొత్తగా చేసిండు రేవంత్ రెడ్డి, ఎవరు చేయలేంది, ఇది భారతదేశంలో ఏంది కాదు అని పెట్టినారు. నేను ఈ లిటరేచర్ కంప్లీట్గా బై పోస్ట్ వాళ్ళ ఇద్దరిని పంపిస్తున్నాను, కిషన్ రెడ్డి గారికి వాళ్ళని. ఒక్కసారి ఎన్నిసార్లు కమిషన్ కూర్చున్నది, ఎట్లెట్లా కూర్చున్నది మీరు ఒకసారి తెలుసుకుంటారా బాబు. మొదటిసారిగా భారతదేశంలో ఫస్ట్ కమిషన్ కూర్చున్నది ఒకటి హంటర్ కమిషన్ 1882లో, హంటర్ కమిషన్ 1882లో ఇండిపెండెంట్ రాకముందు బ్రిటిష్ వాళ్ళు కూర్చోబెట్టి ఎవరెవరిది బ్యాక్వర్డ్నెస్ ఉంది అని చూపిస్తే దాంట్లో ముస్లింకు సంబంధించిన మేతర్, నూర్బాష్, లద్దాఫ్, బున్కర్ వీళ్ళకందరినీ కూడా ఇక్కడ వాళ్ళను కూర్చో 1882లో. దాని తర్వాత మిల్లర్ కమిషన్ 1918లో కూర్చున్నది. వాళ్ళు కూడా కొంతమంది ముస్లిమ్స్లు కూడా ఐడెంటిఫై చేసినారు. ధోబీ, హజ్జాం అంటే మన నాయి, వాళ్ళను కూడా చూపించారు. తర్వాత మన ఇండిపెండెన్స్ వచ్చిన తర్వాత ఫస్ట్ బ్యాక్వర్డ్ క్లాస్ కమిషన్ 1953 కాకా కాలేకర్ రిపోర్ట్, దాంట్లో కూడా ఆయనే కొన్ని క్యాస్ట్లను 53లో ఇచ్చి 1955లో రిపోర్ట్ సబ్మిట్ చేసినారు పార్లమెంట్లో. ఈ రిపోర్ట్లో ఆయన కూడా అన్సారీ, ఖురైషి, జులహా, దుదకలా, మేతర్ వీళ్ళను కూడా ఆయన కూడా కమిషన్ 55 రిపోర్ట్లో కూడా బ్యాక్వర్డ్ క్లాస్ లిస్ట్లో ఉంది. ప్రజెంట్ ఈరోజు కూడా సెంట్రల్ గవర్నమెంట్ బ్యాక్వర్డ్ క్లాస్లో కొంతమంది ముస్లిమ్స్లో చాలా వెనుకబడిన ఉన్న, ముస్లిం అంటే ఒక మతం, హిందూ అంటే ఒక మతం, కానీ వృత్తి అందరిది ఒకటే. దూదకులోడిది ఒకటే వృత్తి. మేతర్ స్కాంజర్ అంటే వాళ్ళు కూడా మేతర్ చేస్తారు, హిందూస్లో కూడా మేతర్ ఉన్నారు. తర్వాత వాషర్మెన్ హిందూస్లో ఉన్నారు, ముస్లిమ్స్ వాషర్మెన్ ఉన్నారు. బార్బర్ హిందూస్లో ఉన్నారు, ముస్లింలో బార్బర్ ఉన్నారు. అందుగురించి సుప్రీంకోర్టు 2010లో మతం మీద కాదు, socially, educationally, economically backward Muslims చెప్పండి, వాళ్ళ మీద వృత్తి కూడా చూపియండి, ఏ వృత్తి ప్రకారంగా మరి ఇచ్చినారు. మరి ఒక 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 కులానికి సంబంధించిన ధోబీకి ఇస్తున్నారు, ఇంకో కులానికి సంబంధించిన ధోబీకి ఇవ్వద్దని అంటే ఇది అన్యాయము అని సుప్రీంకోర్టు కూడా చెప్పడం జరిగింది. అలాగే మన రాష్ట్రంలో మురళీధర్ కమిషన్ కానీ లేకుంటే మన రాష్ట్రంలో 1970 నుంచే మండల్ కమిషన్ రిపోర్ట్ 1980కి వచ్చింది. 70లో కూడా రిజర్వేషన్ ఉంది. 80లో మండల్ కమిషన్ రిపోర్ట్ ఇచ్చింది 1980లో. దాంట్లో కూడా కొన్ని ముస్లిమ్స్లో తేగాలకు రిజర్వేషన్ ఉంది, సెంట్రల్లో ఉంది, రాష్ట్రంలో ఉన్నది. అలాగే మరి ఇంతమంది ఇన్ని కమిషన్ల రిపోర్ట్లో ఉన్న తర్వాత ఇప్పుడు వీళ్ళు వచ్చి ముస్లిమ్స్లో గుజరాత్లో ఉంది ఓబీసీ ముస్లిం, బీహార్లో ఉంది, యూపీలో ఓబీసీ ముస్లిమ్స్ ఉన్నారు, ఇక్కడికి వచ్చి ఇది మతపరంగా ఉన్నది. అరే బాబు, మతపరంగా లేరు. మతంగా పరంగా ఉంటే సయ్యద్కు లేదు, మొఘల్కు లేదు, పఠాన్కు లేదు, షియాకు లేదు, మన ఇస్మాయిలియాకు లేదు, బోరాకు లేదు, చాలామందికి లేవు. హిందూస్లో కూడా వెల్మాస్కు లేదు, కమ్మాస్కు లేదు, బ్రాహ్మణ్స్కు లేదు. అలాగే ముస్లిమ్స్లో కూడా ఫార్వర్డ్ ముస్లిమ్స్కు లేదురా బాబు అని ఎన్నిసార్లు చెప్పినా మళ్ళా అట్లనే వీళ్ళు ఆరోపణలు చేస్తూనే ఉన్నారు. అందుగురించే నేను 1882 నుంచి ఎన్ని కమిషన్లు కూర్చున్నారు వాళ్ళందరూ కూడా రిపోర్ట్లో బీసీలు ఉన్నారు. ప్రజెంట్ నేను అంటాను, డిమాండ్ చేస్తున్నా సంజయ్ గారు, మీరు కేంద్రంలో మంత్రిగా ఉన్నారు, మీకు దమ్ము ఉంటే కేంద్రం మీ బ్యాక్వర్డ్ క్లాస్ ఓబీసీ లిస్ట్లో కొన్ని ముస్లిమ్స్లో ముఖ్యంగా లదాఫ్, బున్కర్, ఖురేష్, మేతర్ వీళ్ళందరూ ఉన్నారు కదా, తీపివా సెంట్రల్ లిస్ట్లో. వాళ్ళు ఇయ్యాలంటే నుంచి కాదు, 1955 నుంచి ఉన్నారు. నువ్వు పుట్టలే ఇంకా, అప్పటి నుంచి బీసీలో ఉన్నారు. మరి దాని మీద ఏం మాట్లాడతావు? ఓబీసీ మీ గుజరాత్ రాష్ట్రంలో మీ ప్రధానమంత్రి స్టేట్లో ఎన్ని తేగలు ముస్లిమ్స్ ఉన్న వాళ్ళు ఎంతమంది ఇలా బీసీలో ఉన్నారు? అదే లేకుండా వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఆయనే గవర్నమెంట్లో వచ్చిన తర్వాత ముస్లింకు 4% రిజర్వేషన్ ఇచ్చి కొన్ని కమిటీలకు మనము ఈ లద్దాఫ్ వాళ్ళే కాకుండా మిగిలిన వాళ్ళకు కూడా చేసినాం. ఎవరెవరు ఆ లిస్ట్లో అచ్చకోళ్ళు, అతర్ సాహెబ్, ధోబీ, చాకలి, గారోడి ముస్లిం అంటే పాములు కానీ లేకుంటే కోతులను ఆడపేర్చే గోసంగి ముస్లిం, గుడ్డి అంటే ఎలుగుబండను ఆడిపించే వాళ్ళు ముస్లిమ్సు, హజ్జాం, లబ్బి అంటే స్కిన్ మర్చెంట్, పోకేరా, ఇవి అన్నీ 14 మంది కులాలకు మళ్ళీ మనం బీసీ ఈ కేటగిరీలో కలిపినాం. ఆల్రెడీ బీసీ బిలో మండల్ కమిషన్ నుంచి కూడా నలుగురు కాస్ట్లో ఆల్రెడీ బీసీ బిలో కూడా ఉన్నారు. అదే సేమ్ బీసీ బిలో దుదుక, లద్దాఫ్, పెంజరి, నూర్ బాషా. ఇవన్నీ చూసిన తర్వాత మీరు ఇవాళ నుంచి ప్రచారం బంద్ చేయండి. నేను మీకు కావాలని ఈ బుక్ మొత్తం దీన్ని బై పోస్ట్, రిజిస్టర్డ్ పోస్ట్, మెయిల్లో రెండిట్లో పెడతా, కిషన్ రెడ్డి గారికి, బండి సంజయ్ గారికి. ఈ బుక్ is a document, నాదే రాసింది కాదు, అన్ని కమిషన్ రిపోర్ట్, మండల్ కమిషన్.
Muralidhar commission, central BC commission, వీళ్ళ రిపోర్ట్ మీకు ఇచ్చినాక ఇక నోరు మూసేయండి, హిందూ ముస్లిం హిందూ ముస్లిం అని బంద్ చేయండి. అరే బాబు, మతం మీద కాదు, మనం we are Indians, భారతీయులం అందరం. ఏ మతం కాదు పోతే, కానీ మతంలో కూడా బీదరికం ఉంది. ఇప్పుడు ధోబీ ఏ కులమైనా ధోబీ ధోబీ, బార్బర్ ఏ కులమైనా బార్బర్ బార్బరే, మేతర్ ఏ కులంలో అయినా మేతర్ మేతరే. అదే బుద్ధి లేదా మీకు? అంత తెలుసుకుంటలేరా? కాబట్టి ఇంకా నేను మీతో డిమాండ్ చేస్తున్నా, ఇవాళ నుంచి ఇలాంటి మాటలు బంద్ చేయండి. లేదంటావా నేను ఇది ఆఫీస్కు పిలిస్తే కూడా నేను వచ్చి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అన్ని డాక్యుమెంట్స్ పుస్తకాలతో సహా, ఎప్పుడు కమిషన్, ఏ కమిషన్, కల్కర్ కమిషన్ ఏం రిపోర్ట్ ఇచ్చింది, హంటర్ కమిషన్ ఏం రిపోర్ట్ ఇచ్చింది, మురళీధర్ కమిషన్ ఏమి ఇచ్చింది, కేంద్ర ప్రభుత్వం మండల్ కమిషన్ ఏమి ఇచ్చింది, అన్ని కమిషన్ల రిపోర్ట్లతో సహా రమ్మంటే నేను వస్తా. నీకు అర్థం కాకుంటే కొన్ని ఎడ్యుకేట్స్ను కూడా పెట్టుకోండి. కానీ ఒక మతాల మధ్యలో కులాల మధ్యలో చిచ్చు పెట్టద్దు దయచేసి. We are Indians, ముందుగాల మనం భారతీయులము. భారతీయులు భారతీయుల మధ్యలో ఈ ఓట్ల గురించి ఓట్ల రాజకీయం చేయకుండా, ఓట్లు అయిపోయినాయి, కలిసి దేశాన్ని చేద్దాం. వెనుకబడిన తరగతుల్లో ఎవరున్నా వెనుకబడి తరగతి వెనుకబడి తరగతులే. ఇంత మంచి సర్వే జరిగినందుకు నువ్వు అభినందించి చేయవలసింది. కేంద్రం అయితే చేస్తలేదు. మా డిమాండ్ ఏముంది అంటే, నీకు అంతా బీసీల మీద ప్రేమ ఉంటే మోదీ గారికి చెప్పి ఇప్పుడు జరగబోయే సెన్సెస్లో బీసీ అని ఒక కేటగిరీ పెట్టి అందులో కాలం పెట్టి బీసీది కూడా ఆ క్యాష్ సర్వేలో పెట్టిస్తే నేను కూడా శబాష్ మా బండి సంజయ్ కిషన్ రెడ్డి అని చెప్తా. కానీ కేవలం పేపర్ టైగర్గా హిందూ ముస్లిం హిందూ ముస్లిం అంటే బాగుండదు. మళ్ళీ ఒకసారి చెప్తున్నా, మనమంతా ఒకటే దేశంలో అందరం భారతీయులు ఉన్నాం, ఇండియన్ సిటిజన్స్ ఉన్నాం. మళ్ళీ ఒకసారి మాట్లాడితే మాత్రం జాగ్రత్త. ఇవి అన్నీ పిచ్చి పిచ్చి మా చేయకు. ఇవి అన్ని డాక్యుమెంట్స్ నేను మీ ఇంటికి మీ మెయిల్లో పంపిస్తున్నా, పోస్ట్లో పంపిస్తున్నా. నువ్వు పిలిస్తే ఆ జమానీ బుక్లతో సహా నేను వచ్చి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
12% బీసీలకు ఇచ్చినప్పుడు అందులో ముస్లిమ్స్ కూడా ఉన్నారా?
ఎప్పుడు
12%.
మండల్ కమిషన్ రిపోర్ట్ కేంద్రంలో ఇచ్చినప్పుడు అందులో కూడా మొత్తం ముస్లిమ్స్ కాదు, 4 కేటగిరీస్ ఇచ్చినారు. దుదుకులోడు, మన నూర్ బాషా అండ్ మేతర్ అట్లా బున్కర్ అండ్ ఖురేష్.
కేంద్ర లిస్టులో ఈరోజు కూడా మీరు backward list, central backward list తీయండి, అలా 5 ముస్లిమ్స్ ఉన్నారు. మన రాష్ట్రంలో 1970 నుంచి 2004 వరకు బీసీబీ కేటగిరీలో అందులో కూడా ఒక 5 కేటగిరీస్లో 5 వృత్తికి చెందిన ముస్లిమ్స్ స్టిల్ ఉన్నారు. రాజశేఖర రెడ్డి గారు Congress గవర్నమెంట్లో మేమున్నప్పుడు 2004లో అడిషనల్ 14 కమ్యూనిటీస్కు మళ్ళీగా ఆ క్యాస్ట్ వృత్తిపరంగా వాళ్ళను కలిపినాము.
అంటే బీసీలో కుల వివక్ష ఉంది కాబట్టి బీసీలకు రిజర్వేషన్లు ఇచ్చారు రాజ్యాంగ పరంగా. ముస్లింలలో కుల వ్యవస్థ లేదు, కుల వ్యవస్థను ముస్లిం సమాజం ఒప్పుకుంటుందా అని బీజేపీ ప్రశ్నిస్తుంది.
డెఫినెట్గా ఇప్పుడు వాషర్మెన్ ఉన్నాడు, ఇప్పుడే నేను చెప్పిన మదారి వాళ్ళు పాములను కోతులను ఆడిపించే వాళ్ళు వాళ్ళు వాళ్ళే లగ్గాలు చేసుకుంటున్నారు, పాములోళ్ళు పాములోళ్ళకే చేసుకుంటున్నారు. అలాగే వృత్తిపరంగా మన వాషర్మెన్ ఉన్నారు, వాళ్ళే చూసుకుంటున్నారు. హజ్జాం ఉన్నాడు, బార్బరే చూసుకుంటున్నాడు. స్కిన్ మర్చెంట్ స్కిన్ వాళ్ళే చూసుకుంటున్నారు. ఎందుకు లేదు కుల వ్యవస్థ? స్కిన్ వాడు రాసుకుంటాడు.
వివక్ష లేదు అంటున్నారు వాళ్ళు. కుల వివక్ష లేదు, ముస్లింలో అందరు సమానం అనే వ్యవస్థ ఉంది. కానీ హిందూ మతంలో కుల వివక్ష ఉంది కాబట్టి బీసీలో
కాదు, కాన్స్టిట్యూషన్ ఏమంటుంది, చట్టం ఏమంటుంది? మన సుప్రీంకోర్టు కూడా 2010లో జడ్జ్మెంట్ ఏమన్నారు? మతానికి సంబంధం లేదు, వాని వృత్తి సోషల్లీ ఎడ్యుకేషనల్లీ బ్యాక్వర్డ్ ఉన్నాడా లేడా అంతే, మతం అడ్డం రావద్దు. ఇవాళ ఈ మతంలో ఉన్నాడు, రేపు ఇంకో మతం చేంజ్ చేస్తాడు, అప్పుడు ఏం చేస్తారు? నో, వృత్తి. అది సుప్రీంకోర్టు, అది కూడా కాన్స్టిట్యూషన్ 5 జడ్జెస్ ఇచ్చే, 3 జడ్జెస్ ఇచ్చిన జడ్జిమెంట్ అది. కాన్స్టిట్యూషన్ చెప్తుంది, సుప్రీంకోర్టు చెప్పింది, ఆల్ కమిషన్లు చెప్పినారు. ఇప్పుడు తీసుకొచ్చి బీజేపీ కొత్త ఫార్ములా పెట్టి ఇప్పుడు సంజయ్ గారికి నీకు ఎక్కడ కూర్చోబెట్టాలా? నేను రెడీగా ఉన్నా. నేను ఆల్ కమిషన్స్ రిపోర్ట్ 1882 నుంచి తీసుకొచ్చి చూపిస్తా.
బండి సంజయ్ Rahul Gandhi మతం గురించి మాట్లాడుతున్నారు, దాన్ని మీరు ఏమంటారు?
Rahul Gandhi గారి కుటుంబము మతంతో మాట్లాడతాని నిన్న మొన్న వచ్చిన వాడు చెప్తే ఎట్లనయ్యా సంజయ్ గారు? Rahul Gandhi గారికి గతంలో we are ఆయన ఫస్ట్ అంటారు, నేను ఇండియను, భారతదేశం గురించి వాళ్ళ కుటుంబం 7 జనరేషన్స్, 1 2 కాదు. మోదీ గారి ఏ జనరేషనో తెలియదు, కానీ ఆయన తాత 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 ముత్తాతల నుంచి ఫ్రీడమ్ ఫైటర్లో మోతీలాల్ నెహ్రూ ముందు నుంచి మోతీలాల్ తండ్రి మోతీలాల్ గారు, నెహ్రూ గారు, నెహ్రూ తర్వాత ఇందిరాగాంధీ, ఇందిరాగాంధీ రాజీవ్ గాంధీ, రాజీవ్ గాంధీ Rahul Gandhi గారు, ఇన్ని జనరేషన్తోని బ్రిటిష్లో ఇంగ్లాండ్లో బ్యారిస్టర్ అయి కూడా అలహాబాద్కి వచ్చి మరి దేశాన్ని గురించి ఇల్లు, ప్రాపర్టీస్, ఈ ఫ్రీడమ్ స్ట్రగల్లో పెద్ద కాంట్రిబ్యూషన్ చేసిన వ్యక్తుల్లో పండిత్ నెహ్రూ గారి, పండిత్ జవహర్లాల్ నెహ్రూ గారి కుటుంబం.
మాజీ ఎంపీ బూర నర్సయ్య గౌడ్ చాలా కాంట్రవర్షియల్ స్టేట్మెంట్ ఇచ్చిండు. మారీచుడిలాగా, రామాయణంలో మారీచుడిలాగా ఈ రాహుల్ కుటుంబం తయారైంది, హిందూ మైనారిటీ దేశంగా చేయడానికి వాళ్ళు పని కట్టుకుని మొదటి నుంచి పనిచేస్తున్నారు అని ఒక ఆరోపణ చేసింది. దాన్ని ఎట్లా చూస్తారు?
ఆయన ఒక యువజన Congress నుంచి ముందుగల జీవితం స్టార్ట్ అయింది. తర్వాత టీడీపీకి టీఆర్ఎస్లో పోయిండు, జై telangana అని. ఇప్పుడేమో బీజేపీకి పోయిండు. ఉసిర్ అలీ రంగు మారేది షబీర్ అలీకి రాదు. మేము జీవితంలో పుట్టినప్పటి నుంచి Congress ఉన్నా సచ్చే వరకు Congress లో ఉంటా. మేము మా సిద్ధాంతాలు ఒకటే, కానీ గంటకు పూటకు మాటి మాటి వాళ్ళకు నేను సమాధానం ఇవ్వ. అరే బాబా.